క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభుయేసు నామమున మీ అందరికీ మరొకసారి నా వందనాలు తెలియచేస్తున్నాను. ప్రభువైన యేసు నామములో మనకి స్వస్థత లభిస్తుంది, విమోచన లభిస్తుంది, విడుదల లభిస్తుంది. తండ్రి అయిన దేవుని యొక్క అభీష్టం ఏమిటంటే మానవులందరికీ కూడా తన యొక్క కృప, తన యొక్క దీవెన అందుబాటులో ఉండాలని దేవుడు ఎప్పుడూ ఆశిస్తాడు. మానవుడికి కలిగే ప్రతి కష్టములో దేవుడు తన హస్తమును చాపి ఆదుకోవాలని, మానవుడికి వచ్చే ప్రతి వ్యాధిలో ప్రతి రోగమును స్వస్థపరచుటకు ఆయన కృప ఎప్పుడూ వారికి సమీపముగా ఉంచాలని దేవుడు ఆశపడతాడు. ఈ రోజున స్వస్థత అనే విషయం గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం రండి. దేవుడైన యెహోవా ఇజ్రాయేలీలను ఐగుప్తుల నుండి విడిపించినప్పుడు వారితో మాట్లాడిన మాట, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని చెప్పాడు. మనుషులను స్వస్థపరిచే దేవుడను నేను అని తనను తాను గురించి మాట్లాడుతున్నాడు. అవును ప్రియులారా, మానవులమైన మనకు ఆయా సందర్భాలలో మనకి రకరకాలైనటువంటి వ్యాధులు, రోగములు, బలహీనతలు వస్తాయి. ఇలాంటి సమయంలో మనం ఎక్కడికి వెళ్ళాలి? మనకి ప్రత్యామ్నాయముగా వైద్య విధానం ఉంది. అనేక విధాలుగా వైద్య విధానం కూడా డెవలప్ అవుతూ ఈ రోజున్న అధునాతనమైనటువంటి పరికరాలతో వైద్యము చేసుకుంటున్నాం. వైద్య వృత్తిలో, వైద్య రంగంలో మానవుడు గొప్ప స్థాయికి వెళ్ళాడు. మానవుడికి వచ్చే వ్యాధులను గురించి, రోగములను గురించి మానవుడే అధ్యయనం చేసి వైద్య విధానముగా అభివృద్ధి చెందుతూ వచ్చాడు. వైద్య విధానం కూడా క్రమముగా మార్పులు చెందుతూ అభివృద్ధి అవుతూ అనేక విధాల రూపాలు మార్చుకుంటూ ఈ రోజున ఉన్నటువంటి అధునాతనమైనటువంటి పరికరాలతో వైద్యం చేసుకునే దిశగా మానవుడు అడుగు వేశాడు. ఇలాంటి అధునాతన పరికరాలతో వైద్యం చేస్తున్నా కొన్ని పరిస్థితులు మానవునికి అధిగమించి ఉన్నవి. కొన్ని వ్యాధులు మానవుడు స్వస్థపరచలేని పరిస్థితుల్లో కనపడుతున్నాడు. కనుక కొన్ని సందర్భాల్లో వైద్యులు కూడా ఏమంటారంటే, మా ప్రయత్నం మేము చేస్తాం, ఇక దేవుడి దయ కావాలి అంటారు. ఈ మాటలో మనకు అర్థమవుతుంది, వ్యాధిని స్వస్థపరచటానికి ఒక దేవుడు ఉన్నాడు, ఆ దేవుడే వ్యాధులను స్వస్థపరచగలడు అనేది నగ్న సత్యం. అందుకు దేవుడు ఇజ్రాయేల్ ప్రజలతో మాట్లాడుతూ, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అన్నాడు. యెహోవా రాఫాగా ఆయన ప్రజలకు తనను తాను కనపరుచుకున్నాడు. ప్రియనేస్తమా, మనకు వచ్చినటువంటి వ్యాధులు వివిధ కారణాల వల్ల వస్తాయి. మానవుని పరిజ్ఞానం ప్రకారం వ్యాధులు అనేవి సూక్ష్మజీవుల వల్ల కానీ, బ్యాక్టీరియాల వల్ల కానీ, ఆరోగ్య విషయంలో జాగ్రత్త లేకపోవటం వల్ల కానీ, కలుషితమైన ఆహారం తీసుకోవటం వల్ల కానీ, కలుషితమైన వాతావరణం వల్ల కానీ, కలుషితమైన నీరు వల్ల కానీ, ఈ విధమైన ప్రకృతి సంబంధముగా వచ్చేటువంటి వ్యాధులు మాత్రమే మానవునికి అర్థమవుతాయి.
కానీ వ్యాధులు రావటానికి దేవుడు మూడు ప్రధానమైన కారణాలు చెప్పాడు. ఒక మనిషికి వ్యాధి రావటానికి మూడు కారణాల వల్ల వస్తుంది. ఒకటి, మనము అనుకుంటున్న ఈ ఈ ప్రకృతిలో వచ్చేటువంటి మార్పులు, వాతావరణ కాలుష్యం, నీటి కాలుష్యం, ఆహార కాలుష్యం, ఆరోగ్య విషయంలో భద్రత లేని విధానం, జాగ్రత్త లేని విధానం, వీటి వల్ల మనకు వ్యాధి వచ్చింది. ఈ వ్యాధులు తగ్గటానికి మెడిసిన్ పనిచేస్తుంది. ఇంకొక రెండవ కారణం బైబిల్ చెప్పింది, ఆ మనుషుడికి అపవిత్రాత్మ పట్టిద్ది, అపవిత్రాత్మ వల్ల కూడా వ్యాధులు వచ్చే అవకాశం ఉంది అని బైబిల్ నొక్కి వక్కాణిస్తుంది. మరొక కారణం ప్రభు చెప్పాడు, మనుషులు చేసిన పాపాలను బట్టి కూడా కొన్ని సందర్భాలు వ్యాధులు వస్తాయని చెప్పాడు. ప్రియనేస్తమా, ఒకసారి కపెర్నహూములో ప్రభు ఉన్నప్పుడు అక్కడ నలుగురు వ్యక్తులు ఒక మనిషిని మంచానికి కట్టి యేసు ప్రభు వారు ఉన్న ఇంటిలో ఆయన పైగా పైకప్పు ఊడదీసి ఆ మనిషిని మంచంతో సహా యేసు ప్రభు ముందుకు దించాడు. అప్పుడు ప్రభు అన్నాడు, కుమారుడా, నీ పాపములు క్షమించబడ్డాయి కనుక నీ పరుపెత్తుకుని నడవమన్నాడు. అంటే ఈ మనిషికి పక్షవాతం రావడానికి కారణం వాడు అతను చేసిన పాపాలే అని మనకి ఇక్కడ స్పష్టమవుతుంది. కొన్ని సందర్భాలలో ప్రభు అనేక రోగులను స్వస్థపరిచాడు. ఆ సందర్భాల్లో మనకు కనపడుతుంది, వారిలో ఉన్న అపవిత్రాత్మను గద్దించాడు. నడుము వంగిన స్త్రీ వచ్చినప్పుడు ఆమెలో ఉన్న ఆ బల ఆ బలహీనత రావటానికి కారణం ఆమెను ఒక దయ్యం పట్టిందని, చేంద్ర రోగి అయిన బాబు వచ్చినప్పుడు అతనికి ఒక మోగా చెమిటి దయ్యం పట్టిందని మనకి లేఖనం స్పష్టం చేస్తుంది. మెట్టుకు ఒక మనిషికి వ్యాధి రావటానికి ఇన్ని కారణాలు ఉంటాయి. ఒకటి, మనం అనుకునే ప్రకృతి సంబంధముగా వ్యాధులు రావచ్చు, బైబిల్ ప్రకారము పాపం చేయటం వల్ల రావచ్చు, అపవిత్రాత్మ పట్టడం వల్ల వచ్చు. ఏ కారణం చేతనను మనిషికి వ్యాధి వస్తే ఆ వ్యాధిని తగ్గించటానికి వైద్యరంగం మనకు తోడుగా ఉంది. దానితో పాటు దేవుడు కూడా అంటున్నాడు, నేను నిన్ను స్వస్థపరుస్తాను అంటున్నాడు. రైట్. స్వస్థపరచటానికి దేవుడు మానవునికి తన స్వస్థతను అందుబాటులో ఉంచటానికి చాలా రకాలుగా ఆ స్వస్థతను డెవలప్ చేస్తూ దాన్ని ఇంకా సులువైన మార్గములు చేసి మానవుని ముందుకు స్వస్థతను తీసుకొచ్చాడు. స్వస్థత రావాలంటే దేవుడే వచ్చి తాకాలా అనే పరిస్థితులు ఉన్నాయి ఫస్ట్ టైం. ఆ తర్వాత స్వస్థతలు రావాలంటే ఎలీషా ద్వారా నయమానుకు చెప్పాడు, యొర్దాను నదిలోకి వెళ్ళి ఏడు మార్లు మునగమన్నాడు. అలా క్రమక్రమముగా వాక్కును పంపించి స్వస్థపరిచాడు. ఇలా అనేక విధాలుగా స్వస్థతను మెరుగు తేలికపరుచుకుంటూ మానవుని అందుబాటులోనికి తీసుకొచ్చాడు దేవుడు. అందుకు స్తోత్రం కలుగును గాక. సొలొమోను యెరూషలేములో దేవాలయం కట్టినప్పుడు సొలొమోనుకు చెప్పాడు, బెతెస్దా కోనేరు అనేది ఒకటి ఏర్పరచు, దానికి ఐదు మంటపములు కట్టు, అక్కడ వివిధమైనటువంటి వ్యాధులతో బాధపడే వాళ్ళని, రోగస్తులను అక్కడ ఉంచమని చెప్పాడు. తెల్లవారుజామున దేవదూత ఆ కోనేటి నీటిలో దిగి ఆ నీళ్లను కదిలించి దేవదూత ఒడ్డుకు వస్తుంది. దేవదూత ఒడ్డుకు రాగానే మొదట ఏ వ్యక్తి అయితే కోనేటిలో దిగుతాడో ఆ వ్యక్తికి ఎలాంటి వ్యాధి ఉన్నా తగ్గిపోద్దని ఒక సులువైన మార్గము ప్రభు చెప్పాడు. ఏమేమి మాట్లాడుకుంటున్నామంటే దేవుడు మనకి స్వస్థతనిస్తాడు. స్వస్థత ఇవ్వాలనేది ఆయన యొక్క ఆకాంక్ష. ఆ స్వస్థతను అనేది మానవునికి ఇంకా సులువుగా అందాలని అనేక విధాలుగా మార్పులు చేర్పులు చేసుకుంటూ ఈ బెతెస్దా కోనేరు దగ్గరకు వచ్చేటప్పటికి స్వస్థతను ఇంకా సులువు చేశాడు. అంతటితో ఆగక ఇంకా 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 సులువు చేస్తూ ఒక నామమును దేవుడు మనకిచ్చాడండి. ఒక నామమును మనకు దుర్గముగా ఇచ్చాడు. ఆ నామమే యేసు నామం. యేసు నామము ద్వారా ప్రార్థన చేస్తే, యేసు నామము ద్వారా గద్దిస్తే, యేసు నామము ద్వారా పలికితే ఆ వ్యాధులు తొలగిపోతాయని దేవుడు మాట్లాడాడు. అందుకు ఫిలిప్పీ పత్రికలో పౌలన్నాడు, ఆయన దేవునితో సమానునిగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక దాసుని స్వరూపమును ధరించుకున్నాడు. ఆయన మనుషుని పోలికగా పుట్టినను దాసుని స్వరూపమును ధరించుకున్నాడు. ఆయన విధేయత చూపాడు, మరణము పొందినంత విధేయత చూపాడు, సిలువ మరణము పొందినంత విధేయత చూపాడు. ఈ కారణముల చేత యేసు అనే నామాన్ని దేవుడు హెచ్చించాడు. ఎలా హెచ్చించాడంటే పరలోకమందున్న వారి మీదను, భూమి మీద ఉన్న వారి మీదను, భూమి కింద ఉన్న వారందరి మీదను ఆయన నామము హెచ్చుగా చేశాడు. కాబట్టి యేసు నామములో సమస్త అధికారము ఉన్నది. యేసు నామమును నమ్మి, యేసు నామమును స్వీకరించి, యేసు నామమును ధరించుకుంటే ఆ యేసు నామములో సమస్తము సాధ్యమే. ఇది మనకి బైబిలుకి నొక్కి వక్కాణిస్తుంది. ఒకసారి యేసు ప్రభువారు కపెర్నహూము అనే ప్రాంతానికి వెళ్ళాడు. ఆ కపెర్నహూములో ఒక శతాధిపతి ఉన్నాడు. ఆ శతాధిపతి యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాతంతో బాధపడుతున్నాడు, మీరు ఆయనను స్వస్థపరచాలి అని అడిగాడు. అప్పుడు ప్రభు అన్నాడు, నేను వెంటనే వస్తాను, నేను మీ ఇంటికి వస్తాను, పదా స్వస్థపరుస్తాను అన్నాడు. వెంటనే శతాధిపతి అన్నాడు, నీవు మా ఇంటికి రావటానికి నేను యోగ్యుడను కాను, కానీ నేను అధికారానికి లోబడ్డాను, నేను కూడా అధికారానికి లోబడిన వాడనే, నా కింద కూడా సైనికులు ఉన్నారు, నేను ఒకరిని పొమ్మంటే వెళ్ళ పోతాడు, ఒకరిని రమ్మంటే వస్తాడు, నా అధికారానికి వాళ్ళు లోబడతారు. కాబట్టి నేను మిమ్మల్ని గమనించింది ఏంటంటే మీకు అధికారము ఉన్నది. స్తోత్రం. స్వస్థపరచు అధికారము ప్రభువుకి ఉన్నదని శతాధిపతి గుర్తించాడు. ప్రభువు దగ్గరికి వస్తున్న మనము ఆయనకున్న అధికారాన్ని గుర్తించాలి. మేము ప్రార్థన చేస్తున్నామండి, స్వస్థత రావట్లేదండి. సేవకుల దగ్గరికి వెళ్తున్నామండి, ప్రార్థన చేయించుకుంటున్నామండి, స్వస్థతలు రావట్లేదండి అని మనము అనుకుంటాం. కానీ ఆయన యందు విశ్వాసం ఉంచిన మనము ఆయన అధికారమును కూడా గుర్తించాలి. ఆ అధికారమునకు ముందు మనము లోబడాలి. ఆ అధికారమునకు లోబడినప్పుడు ప్రభు యొక్క అధికారము చేత స్వస్థత వస్తుంది. యేసు నామమున పో అని సేవకుడు అంటే రోగము పోయిద్దండి? యేసు నామమున గద్దిస్తున్న పో అంటే వ్యాధులు తగ్గిపోతాయా అండి అని ఒక విమర్శ ఉన్నది. సేవకుని బట్టి కాదండి, ఆ సేవకుడు యేసు నామమును అంగీకరించి యేసు నామములో ఉన్న అధికారాన్ని గుర్తుపట్టి ఆ అధికారాన్ని పొందుకుని ఇప్పుడు యేసు నామమున అభిషేకము ద్వారా పలుకుతాడు. ఎప్పుడైతే యేసు నామమున అభిషేకము ద్వారా పలుకుతాడో అక్కడ దేవుడు కార్యం చేస్తాడు. కాబట్టి టోటల్గా మనకు అర్థం కావాలి, యేసు నామములో సమస్త అధికారము ఉన్నది. స్తోత్రం. ఆ అధికారమునకు ఎవరు లోపడతారంటే పరలోకమందున్న వారు లోపడతారు, భూమి మీద ఉన్నవారు లోపడతారు, భూమి క్రింద ఉన్నవారు లోపడతారు. ఈ భూమి మీద ఉన్నవారు ఏదైనా ప్రభు నామానికి లోబడుతుంది. కానీ సమయానుకూలతను బట్టి సమయోచితముగా అవి జరుగుతాయి. కనుక ఒక మనిషికి ఉన్న వ్యాధిని స్వస్థపరచాలని దేవుడు ఎంతో ఆకాంక్షించుచున్నాడు. దేవుని మనసు నెరిగి, దేవుని ప్రేమను తెలుసుకుని, అలాగే దేవుని అధికారమును గ్రహించి ఆ అధికారము క్రిందకు మనం వస్తే ఖచ్చితంగా మన మీద ఏలుబడి చేసే వ్యాధులే కానీ, రోగములే కానీ, దురాత్మలే కానీ, నష్టములే కానీ, పాపములే కానీ మనల్ని వదిలిపెట్టి పోతాయి. దేవుడు మనల్ని దీవించునుగాక. అప్పుడు శతాధిపతి వచ్చి నేను అధికారమునకు లోబడిన వాడని అన్నప్పుడు యేసు ప్రభువారు ఆ మాట విని పక్క వాళ్ళతో అన్నాడు, చూశావా ఎంతటి విశ్వాసం నేను ఎక్కడా చూడలేదని, నీవు నమ్మిన ప్రకారం నీ దాసునికి స్వస్థత వచ్చిద్ది అన్నాడు. ఆ క్షణమందే ఆ దాసుడు స్వస్థత నొందాడు. ప్రియనేస్తమా, దేవుని దగ్గరికి రావటం, దేవుని నమ్మాననుకోవటం, దేవునికి ప్రార్థన చేయటం ఎంత ప్రాముఖ్యమో దేవునికి అధికారము కలదని మనము హండ్రెడ్ పర్సెంట్ నమ్మాలి. ఆయన అధికారములోనికి మొదట మనం రావాలి. ఇప్పుడు మనకున్న సమస్త వ్యాధులు, బలహీనతలు ఏమైనా సరే ఆయన స్వస్థపరుస్తాడు. అతి కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. కళ్ళు మూద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కొన్ని నిమిషాలు మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకై వందనాలు. ఈ మాటలు వింటున్న మీ ప్రియ బిడ్డలందరినీ కూడా మీ చేతులకు అప్పగిస్తున్నాను. పేరు పేరున మీరు దర్శించండి. ఎవరు ఎలాంటి వ్యాధులతో, ఎలాంటి బలహీనతలతో, ఎలాంటి రుగ్మతలతో ఉన్నారో వారందరినీ మీ దయగలిగిన హస్తమును చాపి వారిని ముట్టి స్వస్థపరచండి. మేము మీ అధికారమును నమ్ముతున్నాం, మీ అధికారమునకు మేము లోబడుతున్నాం. మీరు మా ఎడల చూపిన ఆ ప్రేమ కొరకై వందనాలు చెల్లిస్తూ మీ బిడలను, మీ ప్రియులను మీరు పేరు పేరున దర్శించి ఈ వాక్యం వింటున్న బిడ్డలందరి మీద మీ హస్తముంచి స్వస్థపరచమని, వారికి విడుదల కలుగు చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ప్రియులరా, ప్రభు కృప తోడైయుండును గాక. ఆమెన్.